సో హలో గాయస్, నమస్తే, welcome back to Telugu gaming zone. Guys, మొత్తానికి నేనైతే చెప్పిన అద్భుతమైన బండిల్ అయితే ఈరోజు అయితే వచ్చేసింది అనమాట. సో వేరే లెవెల్ అనిపించింది. సో మార్నింగ్ నిద్ర లేవగానే ఈ బండిల్తో, ఓకేనా. కానీ ఇది వచ్చేసి ఒక అద్భుతమైన క్వశ్చన్ అయితే నాకైతే ఏర్పరిచింది. అది ఏంటి అంటే, ఇది ఎన్ని వేల డైమండ్స్ రాబోతుంది అనేది చాలా పెద్ద క్వశ్చన్ బ్రో. ఇది చూసుకుంటే దీని ఎందుకు నాలుగు వందల డై నాలుగు వందల టోకెన్స్కి ఇచ్చినారు అనేది నాకు ఇంతవరకు అర్థం కాదు. మామూలుగా రెండు వందలు రెండు వందల యాభై అసలు ఇవ్వకూడదని ఫిక్స్ అయినాడా, లేదంటే ఉన్నంతకాలం డబ్బులు మొత్తం దుబ్బేద్దామని ఫిక్స్ అయినాడా అనేది నాకైతే అర్థం కాలేదనమాట. So okay, no problem. So మనమైతే దీన్ని వచ్చేసి మన సబ్స్క్రైబర్ అకౌంట్లో అయితే స్పిన్ చేస్తున్నాం, అది ఫిక్స్ అది. సో నా దాంట్లో రాకపోయినా పర్లేదు, నేను మన డార్లింగ్ అకౌంట్లో అయితే ఖచ్చితంగా స్పిన్ చేస్తాను. సో యాక్చువల్లీ ఏమైందంటే, నేను స్టోరీ పెట్టమన్నా, ఏమన్నా ట్యాగ్ చేసి స్టోరీ పెట్టమన్నా, యాక్చువల్లీ అది ఏమైందంటే చాలామంది చాలా టైమింగ్స్ మార్చి మార్చి పెట్టడం వల్ల కుదరలేదు. సో ఈసారి ఏం చేస్తారంటే సేమ్ స్టోరీనే సేమ్ స్క్రీన్ షాట్నే మళ్ళీ స్టోరీగా పెట్టండి. ఈరోజు ఈరోజు ఈవినింగ్ కంతా నేను వచ్చి ఆ విన్నర్ని అయితే సెలెక్ట్ చేసేసుకుంటాను. సెలెక్ట్ చేసేసుకుని తనకైతే మెసేజ్ పెడతాను. సో పెట్టిన తర్వాత మీరైతే వచ్చేసేయండి డిస్కార్డ్కి, మనమైతే స్పిన్ చేసేద్దాం, ఓకేనా. అదనమాట విషయం. సేమ్ అంతే, సేమ్ స్క్రీన్ షాట్ని స్టోరీ నన్ను మెన్షన్ చేసి ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేయడమే. అది నేను చూపిస్తాను ఎట్లా చేయాలని చెప్పేసి ఈ విధంగా చేసేసేయండి. సో సింపుల్గా అయితే ఉంటుంది, ఓకేనా. ఓకే డన్. మొత్తానికి మన దగ్గర అయితే రెండు వేల నూట ఎనభై తొమ్మిది డైమండ్స్ అయితే ఉన్నాయి. సో ఈ బండిల్ చూడగానే గుడికి పోయేసి బొట్లంతా పెట్టుకొచ్చినాను, బండిల్ వచ్చేయాలని చెప్పి. ఎందుకంటే సబ్స్క్రైబర్ అకౌంట్లో బండిల్ ఉండే నా అకౌంట్లో బండిల్ లేకపోతే అదంతా బాగుండదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడైతే మనం బండిల్ని తీద్దాం. సో ఏదో ఒకటి చేసి ఈ అద్భుతమైన మెరిసే బండిల్ని తీసి సో అద్భుతంగా జనాల్లోకి పోయేసి నేను కూడా నేను కూడా రిచ్ నేను కూడా రిచ్ అని చెప్పుకొని తిరగదాం. ఓకే, అదనమాట విషయం. చింగిల కపిలాపి బగుని బాగోద్రి భగవాసని వచ్చేసేయాలి. సో నేను ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద డైమండ్స్ అని తిప్పుతాను, ఇరవై డైమండ్స్ తిప్పుతాను. సో నాకు వచ్చేస్తుంది, ఇరవై డైమండ్స్కి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం భయంకరమైన తోపు ఆల్రెడీ మనం వచ్చేసినాం, మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం కాబట్టి ఖచ్చితంగా ఫ్రీ ఫైర్ స్వాగతం పలుకుతూ మనకి బండిలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా జైతోస్ ఇరవై డైమండ్కి వచ్చాయమ్మా, దో వచ్చేసింది, దో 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 వచ్చేసింది వచ్చేసిందే. ఏంది వచ్చింది నాకు గోసిపోతా, కనీసం రెండు మూడు టోకెన్లు కూడా రాలేదు బ్రో. ఒక్కటే మొదటి నుంచి స్టార్ట్ చేస్తున్నా కాబట్టి నీకు మొదటి నుంచే ఇస్తానని చెప్పినాడు అనమాట. సింబాలిక్గా చెప్పినాడు బ్రో. It's okay, మనం ఏం చేయలేం, అది చాలా దారుణమైన విషయాలు. ఓకే జై గోటే అదే okay, just miss bro, just miss. ఆడికొచ్చి ఆగింది కదా, ఈసారి ఆడికొచ్చేస్తుంది నాకు తెలుసు. జై చక్కమ్మా వచ్చేయమ్మా. ఆడే ఆగే ఆడే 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 నో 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 ఆడే. ఓకే, ఎంత కాదు, మూడు స్పిన్లు తిప్పితే ఎన్ని మూడు స్పిన్లు అరవై డైమండ్లకి నాలుగు టోకెన్లు. ఇప్పుడు నాలుగు వందల టోకెన్లు రావాలంటే ఎన్ని వేల డైమండ్లు కావాలి బ్రో? అయ్యయ్యో. ఓకే టూ హండ్రెడ్ డైమండ్స్ ఏదైతే అయింది. ఓ మగుని బాగోదరి భగవాసనే గిలకరకిరణే ఓం ఫట్ స్వాహ బండి లావాహయామి. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. ఓ ఏదో సౌండ్ వచ్చింది, రాలేదా? అయ్యా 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 అబ్బా ఓయమ్మా ఓ నాయనా. మొత్తానికి ఇరవై ఆరు టోకెన్స్ వచ్చినాయి. ఇరవై ఆరు టోకెన్స్ నేను ఏం చేయగలను బా? ఇది కూడా కొనలేను లాస్ట్, ఇవి కొనుక్కోవాల్సిందేనా? సో ఈ బండిలు వేస్తాననే నమ్మకం అయితే నాకైతే లేదు బ్రో. సో మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది నాకు కాదు, సో నా మంత్రాలు కాదు, సో నా సబ్స్క్రైబర్స్ నా మీద పెట్టుకున్న ప్రేమని నేనైతే ఇప్పుడు చెప్పుకొని తిప్పబోతున్నాను. నా సబ్స్క్రైబర్స్ తరపున ఈ బండిలు అయితే వచ్చేయాలి. జైతోస్. ఒరేయ్ నేను ఏదైతే అనుకున్నానో అదే జరిగిందిరా. ఆ బండిల్ ఆల్రెడీ నా దగ్గర ఉంది బ్రో. ఖచ్చితంగా వీడు నా దగ్గర ఉన్న బండిల్ని ఇయ్యకూడదురా స్వామి అనుకున్నా, అదే ఇచ్చినాడు. అంటే అంటే అందరికీ నా మీద ప్రేమ ఉంది కానీ ఆ బండిల్ని ఓకే. అరే వంద వచ్చినాయి కదా ఇప్పుడు. ఓకే వచ్చిన బండిల్ వస్తే వంద టోకెన్లు వచ్చినట్టు. Wow amazing. Subscribers నాకు అద్భుతంగా వంద టోకెన్స్ ఇచ్చినారు. సో నాకు ఇప్పుడు వచ్చేస్తుందని ఫీలింగ్ అయితే వచ్చేసింది అబ్బా. సో నూట నలభై రెండు, సో వేరే లెవెల్, I'm very happy. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కాకుండా మన యూట్యూబర్స్ తరపున తిప్పుదాం. సో మన తెలుగు కమ్యూనిటీ మొత్తం తరపున ఈ స్పిన్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈసారి మన యూట్యూబర్లైనా కృష్ణన్న మళ్ళీ వచ్చాడు కాబట్టి మనం దీన్ని తీసేద్దామని చెప్తారో లేదంటే నో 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 అంటారు చూద్దాం. YouTubers YouTubers Telugu community no అనా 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 ఏందన్నా నేనంటే మీకు ఇష్టం లేదా? సరే ఓకే ఏం చేయాలి. జై తోస్. అబ్బా గబ్బు గబ్బు బ్రో, ఇది ఇంకా గబ్బు బ్రో.
ఇరవై డైమండ్లకు వచ్చేసి నేను ఎంత ఫీల్ సంతోషం ఫీల్ అవుతాను. ఇప్పుడు ఆల్రెడీ ఖర్చు అయిపోయింది భారీగా. మీనాని పిలుద్దామంటారా? అంటే చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయాము. మీనా వచ్చి నాకు తీసిస్తుంది అంటారా? నాకైతే నమ్మకం లేదు. కానీ ఒకసారి పిలిచేద్దాం మీనాని. అమ్మా మీనా ఒకసారి వచ్చేసి దాన్ని తీసిచ్చినావంటే, సో ఈసారి నుంచి మళ్ళీ నిన్ను గొప్పగా పేరు పెట్టి పిలుచుకుంటూ ప్రతి ఈవెంట్ని నీ పేరు మీద తలుచుకుంటూ స్పిన్ చేస్తాను మీనా. ఒకసారి తీసే మీనా. అమ్మా మీనా, మీనా ఒకసారి రా మీనా. వస్తుందంటారా? నాకైతే నమ్మకం లేదు. వస్తుందా? ఆహా మీనా వసేయ్ మర్చి వసేయ్ మీనా కాదు దానమ్మ. ఎవరు వచ్చినా కూడా ఫ్రీ ఫైర్ వాడు ఇచ్చేలా కనబట్టలేదు బ్రో. వాడు మొత్తం దొబ్బేయాలని ఫిక్స్ అయ్యాడు. నీ గత్త అత్తే నువ్వు ఈ పక్కే రాకూడదని చెప్పేసి నా దగ్గర ఉండే డబ్బులు మొత్తం స్వాహా చేయాలని ఫిక్స్ అయినట్టున్నాడు. వీడు మారడు. వీడికి ఎంత డబ్బులున్నా సరిపోదు, మనలాంటి పేదవాళ్ళ జీవితాలతో ఆడుకుంటాడా? ఛ, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన నన్ను బండి లేకుండా సాధిస్తాడా? ఓకే ఓకే, ఇది వచ్చేసి మన అద్భుతమైన డాలి. సరే, నాకు ఇష్టమైన ఒక విషయాన్ని తలుచుకొని నేను స్పిన్ చేస్తాను అనమాట. ఈసారి వచ్చేస్తుంది. ఓకే చూద్దాం, వచ్చిన తర్వాత చెప్తాను, లేదంటే దానికి వాల్యూ ఉండదు. మళ్ళీ అదే బండి లేంది బ్రో, నాకు అర్థం కాదు. మళ్ళీ అదే బండి లేంది. మళ్ళీ వంద, ఇంకో వంద బండిలు అయితే కన్ఫామ్గా వచ్చేస్తుంది. నాకు అదే అర్థమైంది. చెయ్యి ఏ చెయ్యి. మొత్తానికి ఓకే ఇంకొద్దిగా వచ్చేసిందంటే ఎయిటీ ఫోర్ టోకెన్స్ మాత్రమే మిగిలాయి. ఎయిటీ ఫోర్ టోకెన్స్ థౌజండ్ డైమండ్స్కి వస్తాయా? మిస్ అయింది bro. I'm very sad bro, very very sad bro. Okay, ఇప్పుడు ఎవరిని తలుచుకోవాలో కూడా అర్థం కాలేదు. సో దీన్నైతే ఖచ్చితంగా మనం లైవ్లో మన సబ్స్క్రైబర్ అకౌంట్లో అయితే లైవ్లోనే తిప్పుదాం. సో లైవ్లో ఏది జరిగితే అది మన సబ్స్క్రైబర్స్ పేర్లు చెప్తా ఉంటారు, వాళ్ళ ఇష్టం.
దీన్ని ఏ పేరు మీద పెట్టాలో కూడా అర్థం కావట్లేదు బ్రో. నేనైతే కన్ను మూసుకునేస్తా, నాకొద్దు. ఏదైతే అది అయింది. అయ్యయ్యో అయ్యయ్యో, ఆహా ఆహా, నేను తిప్పును చూడను. వచ్చేసిందా? వావ్, కనిపించని నువ్వెందుకే వచ్చావు? నీ వల్ల నాకు వంద డైమండ్లు కూడా రావే. మూడు వందల నలభై రెండు బ్రో. ఇంకొక ఫిఫ్టీ సెవెన్ టోకెన్స్ మాత్రమే మిగిలాయి. నాకైతే భయంగా ఉంది. సో ఓకే, నేను ఈ twenty tokens, congratulations congratulations congratulations. Congratulations. అరే నీ అయ్యా, ఇంకా రెండు టోకెన్లు ఇరా. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా త్రీ ఫిఫ్టీ, మన దగ్గర seven forty nine diamonds, fifty tokens మాత్రమే మిగిలాయి. ఏం చేద్దాం చూద్దాం. అమ్మ అమ్మ వచ్చేసేయండి వచ్చేసేయండి. పోయిందా గోయిందా, వచ్చేయాలి. ఏడు కొండల స్వామి ఎక్కడ ఉన్నావు? ఉన్నావు తిరుమలలోనే ఉన్నాడు, రాడు ఇక్కడికి. సెవెంటీ ఎయిట్ రావడం లేదు బ్రో, రావడం లేదు. ఓకే, నేను మా సబ్స్క్రైబర్ల తరపున చెప్తాను, వాళ్ళ పేరు చెప్పినప్పుడు అన్న బండిల్ వచ్చింది. సో ఆ రెండింటిని కలిపి తిప్పుతాను. ఇంతకుముందు నేను ఒకటి మనసులో తలుచుకున్నప్పుడు ఆ బండిల్ వచ్చింది, అండ్ మన సబ్స్క్రైబర్ల పేరు తలుచుకున్నప్పుడు ఒక బండిల్ వచ్చింది. మన సబ్స్క్రైబర్స్ తరపున నేను తలుచుకున్న పేరు తరపున అది వచ్చేయాలమ్మా బండిల్. ఈసారి నాకు తెలుసు వచ్చేసింది. ఏమొచ్చింది? ఓకే, వంద డైమండ్స్ బ్రో. పే ఆ పేరు తలుచుకుంటున్నా వచ్చేస్తుంది బ్రో. మీ పేరు బ్రో, మీరు వేరే లెవెల్ బ్రో. మీ ప్యార్ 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 తట్టుకోలేం బ్రో. ఎయిటీ ఎయిట్ అదేంటి ఆ బండిల్ వచ్చినప్పుడు ఎయిటీ ఎయిట్. ఓకే, ఇది గోల్డ్ కాబట్టి మన హండ్రెడ్ ఇస్తుంది, ఇది పర్పుల్ ఉంది కాబట్టి ఎయిటీ ఎయిట్ ఇస్తుంది. It's okay, మనకి బండిల్ వచ్చేసింది అన్న. ఏదైతే అది అయింది. మొత్తానికి అద్భుతంగా బండిల్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇదే విధంగా రెండు వేల డైమండ్స్కి మన డార్లింగ్ అకౌంట్లో కూడా డైమండ్లు వచ్చేస్తే I'm very happy. So ఇంకా టెన్ కాబట్టి లాస్ట్ పిన్ కూడా చేసేస్తాను.
మనం అందరం లాస్ట్ ప్రవేశ మొదలేద్దాం. థో బాగుని బాగోదరి భగవాసని గిలకరకిరణి ఓం ఫాట్ స్వాహ. వచ్చే లాస్ట్ స్పిన్ కన్నా వచ్చే సంతోషపడతాను. స్పిన్ చేసినప్పుడు వచ్చినావని వచ్చినావని ఊరి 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 మీరైనా చెప్పొద్దా? అన్న ఐదు వందల ఏడు డైమండ్లు ఉన్నాయి, నేను నాలుగు వందలే కావాలి, నేను అనవసరంగా తిప్పాను. అయ్యయ్యో అంత పని చేశాను. ఓకే తెలియకుండా రెండు వందల డైమండ్ మోసం చెట్టు. ఎప్పుడో అవ్వాల్సిన పని నేను ఎందుకు ఇంత లాక్కున్నాను, అయ్యో రామా. సో ఓకే ఇప్పుడు మనం బండిలు వచ్చిన ఆనందంలో ఉండాలి, డైమండ్స్ పైన బాధలో ఉండకూడదు. సో బండిలు వచ్చేసింది. I'm very happy, I'm very happy, wow అని చెప్పుకుందాం. ఎక్విప్ చేద్దాం. Wow, unbelievable new collection type అంతా వచ్చేసింది అన్నమాట. సో మన దాంట్లోకి వావ్ అమేజింగ్ జింగ్ జింగ్. I'm Divya. Oh Divya, oh Divya, నువ్వు మళ్ళరా ఒక నిమిషం ఉండు. అండ్ ఇక్కడ వచ్చేసి టాప్అప్ ఈవెంట్ కూడా జరుగుతుంది. సో ఇంటర్లాండ్ డైమండ్ టాప్అప్ చేసినందుకు మనకైతే ఇవి ఇచ్చేసినారనమాట. Okay nice. ఇంకా మనం వెళ్ళేసి మనం కొనేసినాం, పోయి అందరినీ విరిపించాలి. ట్రైనింగ్ మోడ్కి వెళ్ళేసి నాకు బండిలో చేసి నాకు బండిలో చేసి చెప్పాలి. ఒక్క నిమిషం వస్తుంది. ఓకే ఓకే ఇదే పెట్టుకున్నాం కదా. ఓకే ఇప్పుడు ట్రైనింగ్ మోడ్కి వెళ్ళిపోదాం. ట్రైనింగ్ మోడ్కి వెళ్ళేసి నాకు వచ్చేసింది నాకు వచ్చేసింది అని ప్రపంచానికి చూపించాలి నేను. ఓకే
Free Fire in.
కానీ దీన్ని వేసుకోకపోతే సావ కొట్టబోతారో అది మాత్రం అర్థమైంది నాకు. మంచి గన్లు కూడా ఎత్తుకొని పోదాం. ఎంపీ ఫార్టీ ఆ లుక్ కెనా చేంజ్. ఏయ్ మార్చరా సావండ్రా ఏ సావండ్రా ఏయ్, నాకు తెలుసురా నేను దాన్ని వేసుకున్నప్పుడు చేసినా కూడా కుళ్ళు నా బట్టలకి ఒప్పడం లేదు. చూద్దాం ఎవడైనా టీం అప్ చేస్తా చూద్దాం. ఒరే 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 ఉండరా, నాకు బండిలో వచ్చిందిరా, సంతోషం ఉండీరా, ఏమిరా నువ్వా, రే కొట్టద్దురా పోతురా కొడకా. అది అది ఏ నాకు బండ్లు వచ్చింది చూసినారా, నాకు బండ్లు వచ్చింది, ఏ నాకు బండ్లు వచ్చింది, నాకు బండ్లు వచ్చింది, నాకు బండ్లు వచ్చింది. Yes it's me Telugu gaming zone బడా బడా ప్రో ప్లేయర్ నేను చెప్పనులే. ఏ బండ్లు వచ్చిందిరా నాకు, ఉండరా. అది ready nice. How are you guys, love you guys, thank you so much guys.
ఓకే, మొత్తానికి ఎలాగలాగా రెండు వేల డైమండ్లు ఖర్చు పెట్టి, ఎక్స్ట్రాగా రెండు వందల డైమండ్లు ఖర్చు పెట్టి మనకి కొవ్వు అనమాట, అది మనం ఏం చేయలేం. సో ఆ విధంగా అయితే మనం బండిల్ రావడం అయితే జరిగింది. సో ఇదే బండిల్ని మన సబ్స్క్రైబర్ కూడా తిప్పాలి కాబట్టి సేమ్ మీకు తెలిసిందే, మన Telugu Gaming Zone పే ఛానల్ని స్క్రీన్ షాట్ తీసుకొని మన ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేసేసండి. అలా ఎలా ట్యాగ్ చేయాలో కూడా నీకు ఇక్కడ చూపిస్తాను, ఆ విధంగా ట్యాగ్ చేసేసండి. సో సింపుల్ అనమాట, ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు సెలవు, tata bye, love you so much guys, love you all. మళ్ళీ లైవ్లో కలుద్దాం. సబ్స్క్రైబర్ అకౌంట్లో మాత్రం మనం లైవ్లోనే తిప్పుదాం, ఓకేనా? Bye guys, bye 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 bye. లైవ్లో కలుద్దాం, లైవ్లో కలుద్దాం, లైవ్లో కలుద్దాం.